ప్రముఖ కర్ణాటక విద్వాంసులు శ్రీ పురంధరదాసుల ఆరాధన ఉత్సవాలు ఆదిశిలా క్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం ఘనంగా జరిగాయి. వేద పాఠశాలలో గల శ్రీ పురంధరదాసుల విగ్రహానికి పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అనంతరం శ్రీ శేషదాసుల సన్నిధానం నుండి ఉత్సవ విగ్రహంతో రథోత్సవం కార్యక్రమం శ్రీ తిమ్మప్ప స్వామి దేవాలయం వరకు నిర్వహించి పూజలు నిర్వహించారు. దేవాలయానికి వచ్చిన భక్తులకు మల్దకల్కు చెందిన బిఎల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శేషదాసుల వంశీకులు ధీరేంద్ర దాస్, శశాంక, మధుసూదనాచారి, రమేష్, ఆలయ chairman Patwari Prahladarao, Patwari Aravindarao, R T C D M Muralimohan, Gattu Syamarao, Madhusudan Reddy తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తుల యందు జాగ్రత్తగా ఉండవలెను. దొంగలున్నారు, జాగ్రత్త. మీ యొక్క ముడుపులు కానుకలు హుండీలో వేయగలరు. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద ఇవ్వకూడదు. ఆలయం యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవలెను. ప్రతి దగ్గర క్యూ లైన్ పద్ధతిని పాటించండి. మీ యొక్క ముడుపులు కానుకలు హుండీలో వేయగలరు. అన్నదానం కొరకు విరాళాలు ఇచ్చేవారు.
ಶಾಸ್ತ್ರಗಳನ್ನು ಓದ್ತಿದ್ದೀವಲ್ಲ, ಅದನ್ನು ಪೂರ್ತಿ ಅರ್ಥ ತಿಳಿಸುವುದಕ್ಕಾಗಿ ದಾಸ ಸಾಹಿತ್ಯ ಬೇಕೇ ಬೇಕು. ಹಾಡುಗಳನ್ನು ಪೂರ್ತಿ ಆ ಹಾಡುಗಳನ್ನು ಅರ್ಥ ಬೇಕಂತಂದರೆ ಶಾಸ್ತ್ರವನ್ನು ಬೇಕು. ಆ ಹಾಡನ್ನು ಶಾಸ್ತ್ರವನ್ನು ಓದಬೇಕಾದರೆ ಈ ಹಾಡುಗಳನ್ನು ಪುರಂದರದಾಸರು ಅನೇಕ.
ನಮೋ ನಮಸ್ತೆ ನಮಸ್ತೆ. ಓಂ ಮನ್ಮನೋಭೀಷ್ಟಫಲದಂ ಸರ್ವಾಭೀಷ್ಟಫಲದಂ ಪುರಂದರಗುರುಂ ವಂದೇ ದಾಸಶ್ರೇಷ್ಠಂ ದಯಾನಿಧಿಂ. ಪುರಂದರದಾಸ ವರದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ.
ಬರ್ತಾನೆ.
ಕೆಮ್ಮದರೋ ಮಾರೆ. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీసాంగ్రి సేవకం నిత్యం భూసురార్ధ కులోద్భవం వాసమాదిశిలాక్షేత్రం శేషదాసం గురు. శ్రీ మదనకల్ ఆదిశిలాక్షేత్ర దేవాలయ సన్నిధానంలో వెనక భాగమున శ్రీ విద్య
సాహిత్యంలో ప్రముఖ వాగ్దేయకారు లోపల మరియు మధ్వ సిద్ధాంత ప్రకారంగా మరియు మొట్టమొదటి దాస చతుష్టయము అనేటువంటి పేరు లోపల మొట్టమొదటి పురంధరాసుల వారు. మన్మనోభీష్టవరదం సర్వాభీష్టఫలప్రదం పురందరం గురుర్వందే దాసశ్రేష్టం దయాని. భారతదేశ చరిత్ర లోపల మహాకుంభమేళ అనేటువంటి కార్యక్రమంలో ఈరోజు మౌని అమావాస్య అని అత్యంత శ్రేష్టమైనటువంటి అమావాస్య. ఈరోజు అమావాస్య పుష్యమి నక్షత్రము మరియు ఉత్తరాషాఢ నక్షత్రంగా ఉన్నటువంటి పుష్య బహు.
శిష్యులైన విద్యాధీశులకు స్వాధీనం పరచడం జరిగినది. ఆ సందర్భంగా ఇక్కడ ముఖ్యంగా దాస చతుష్టయంలో పురంధరదాసులు, విజయదాసులు, అదేవిధంగా గోపాలదాసులు, జగన్నాథ దాసులను భక్తుల సహాయ
ಅಂತಂದ್ರೆ ತುಂಬ ಭಾಳ ಜನ ಅವನಿಗೆ.
నమస్తే.
నమస్తే నమస్తే అన్న.